హాయ్ అండి, welcome to Anu Style Corner. మా Vizagలో ఒక మంచి షాప్ ఓపెన్ చేశారండి. brass items అనమాట. బ్రాస్తో చేసిన వస్తువులన్నీ షాప్లో ఉన్నాయి. చాలా బాగున్నాయి ఇవన్నీ కూడా. మన ఇంటిని మంచి మంచి డెకరేటివ్ ఐటమ్స్తో డెకరేట్ చేసుకోవాలంటే ఈ షాప్ ఒక మంచి ఆప్షన్ అని చెప్పొచ్చండి. ఇక్కడ ఇత్తడితో చేసిన కిచెన్ సామాన్ అయితే చాలా బాగున్నాయండి. కిచెన్లో వాడుకునే గదుల పెట్లు, అలాగే బాక్సులు, డబ్బాలు చాలా వెరైటీయే ఉంది. మనకి స్టీల్ మీద బోర్ కొట్టేసి ittadi samanam వాడుకోవాలనుకునే వారికి ఈ షాప్ మంచి ఆప్షన్ అండి.
ఎంత బుల్లిదో, ఎంత చిన్నగా ఉంది.
ఈ క్యారేజ్ చూడండి ఎంత బాగుందో, ittadi క్యారేజ్ అనమాట. బంగారం మెరిసినట్టు మెరిసిపోతుందండి. చాలా అందంగా అనిపించింది నాకు చూడడానికి. ittadi క్యారేజీలు ఎప్పుడో మన తాతలు ముత్తాతలు వాడేవారేమో, తర్వాత అంతా స్టీల్ వచ్చేసింది కదా. కానీ మళ్ళీ ittadi క్యారేజ్ చూసేసరికి నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఈ క్యారేజీల అవసరం మనకి ఇప్పుడు లేదు కానండి, మనం అయితే టూర్లకు వెళ్తాం కదా, టూర్స్కి వెళ్ళినప్పుడు స్వీట్స్ అవి వేసుకోవచ్చు అనమాట. ఈ క్యారేజ్ గిన్నెల్లో ఒక్కొక్క గిన్నెలోనే ఒక్కొక్క రకం స్వీట్లు వేసుకుని మనం టూర్లకు వెళ్ళినప్పుడు తినడానికి బాగుంటాయి. మా ఇంట్లో స్టీల్ క్యారేజ్ ఉందండి, మా నాన్నగారిది అనమాట. యూజ్ చేయట్లేదని చెప్పి నేను తెచ్చేసుకున్నాను. ఎప్పుడైనా టూర్స్కి వెళ్ళినప్పుడు అందులో స్వీట్లు వేసుకుని తీసుకెళ్తూ ఉంటాము. ఈ షాప్లో ittadi సామాన్తో పాటు జర్మన్ సిల్వర్ కూడా పెట్టారు. అవి కూడా చాలా ఐటమ్సే ఉన్నాయి. మొత్తం షాప్ అంతా ఏమేమి ఉన్నాయో వివరంగా వీడియో తీశాను, అదంతా చూసేయండి.
ఇటు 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 వెంకటేశ్వర తీసేది.
ఈ వెంకటేశ్వర స్వామి విగ్రహం చూడండి ఎంత బాగుందో, చూడడానికి చాలా బాగుందండి. అలాగే ఇక్కడ బ్రాస్తో చేసిన చెట్లు ఉన్నాయి. ఈ చెట్లు గోడకి డెకరేటివ్ ఐటమ్స్ కింద పెట్టుకుంటే చాలా బాగుంటుంది ఇంటికి అందంగా. ఈ ఏనుగులు కూడా ఎంత బాగున్నాయోనండి. పైన దీపాలు అనమాట. గుమ్మానికి అటు ఇటు ఏనుగులు పెట్టి దీపాలు పెడితే చాలా బాగుంటుంది.
అటు నుంచి తీసారా బుద్ధుడి బొమ్మ.
స్టడీ క్లాస్ ఉంది.
అదే.
వీడియోలో తీసి
మామూలుగా తిరుగుతున్నాయి అవి.
ఇవేంటో తెలుసా అండి, ఉయ్యాలకి వేసుకునే హ్యాంగింగ్స్ అంట. చాలా మోడల్స్లో చాలా వెరైటీగా ఉన్నాయన్నమాట. గంటలతో మువ్వలతో ఉన్నాయి ఇవి. ఉయ్యాల ఊగేటప్పుడు ఇవి కూడా సౌండ్ చేస్తూ ఉంటాయి. పెద్ద పెద్ద కుందులు మనకు కావాల్సిన సైజులో ఉన్నాయండి ఇక్కడ. నాకైతే పెద్ద కుందులంటే చాలా ఇష్టం అనమాట. చాలా వెయిటే ఉన్నాయి ఇవి. కాస్ట్ కూడా కొంచెం బాగానే ఉంది, అంటే వెయిట్ని బట్టి కాస్ట్ కదండి. బాగున్నాయి కుందులు అయితే స్ట్రాంగ్గా. మనకు కావాల్సిన సైజుల్లో వీళ్ళ దగ్గర కుందులు ఉన్నాయి. అంటే ఈ షాప్లో కలెక్షన్ ఎక్కువ ఉందండి. కొన్ని కొన్ని షాప్స్లో అయితే ఒక 2-3 సైజులే పెట్టి కూర్చుంటారు, కానీ వీళ్ళ దగ్గర చాలా సైజులు ఉన్నాయి. మంచి ittadi మనం పీతాంబరి అలాగే చింతపండు వేసి తోమి కొద్దీ మెరిసిపోతూ ఉంటాయండి. తలతల గోల్డ్ మెరిసినట్టు మెరుస్తాయి అన్నమాట. అదే చీప్ క్వాలిటీ అయితే పైన కొన్ని కలర్ వేసేసి ఇస్తూ ఉంటారు, అవైతే ఆ కలర్ పోయి బ్లాక్ అయిపోతాయి. వీళ్ళు చాలా నమ్మకంగా చెప్తున్నారండి, క్వాలిటీ చాలా బాగుంటుంది మేడం తీసుకోండి అని. క్వాలిటీ కూడా చాలా బాగా నచ్చింది నాకు. వెయిట్ కూడా ఎక్కువ ఉన్నాయి ఇవి. కుందులు వెయిట్ని బట్టి రేట్ అంటండి. పెద్దగా ఉన్న కుందులు లైట్ వెయిట్లో ఉన్నాయి కొన్ని, అవే చిన్న కుందులు బరువుగా కూడా ఉన్నాయి. వెయిట్ని బట్టి రేట్ అంట. 2000 3000లో ఉన్నాయి కాస్టు.
వెంకటేశ్వర విగ్రహం చూడండి ఎంత బాగుందో. అటు తిప్పండి.
తీసాను.
చెట్టు చాలా బాగుంది.
వీడియో తీసిన సాంగ్ చిన్న కవర్ ఇస్తే ఇవన్నీ పేపర్లు నా దగ్గర.
ఇంట్లో పెట్టుకుంటే బాగుంది.
Vizag లో లేపాక్షి తప్ప ఇంకెక్కడ లేదండి ఇలాంటి షాపు. కానీ బాగున్నాయి అన్నీ, చాలా బాగున్నాయి. ఇప్పుడు అందరూ షోయింగ్గా పెట్టుకుంటున్నారు కిచెన్లో ittadi samanam.
ittadi డబ్బాలు చూడండి ఎంత బాగున్నాయో. మన కిచెన్లో ఈ డబ్బాల్లో పప్పులు పోసి పెట్టుకుంటే మన కిచెన్కే అందం వచ్చేస్తుంది. ఇవన్నీ జర్మన్ సిల్వర్ ఐటమ్స్. ఇందులో కూడా అన్ని దేవుడి విగ్రహాలు, ఏనుగులు, కుందులు, పళ్ళాలు, ప్లేట్లు అన్నీ ఉన్నాయి. మన ఇంట్లో ఫంక్షన్స్ జరిగినప్పుడు ఈ జర్మన్ సిల్వర్తో డెకరేషన్ చేసుకుంటే మనకి భయము ఉండదు, అలాగే చాలా అందంగా కూడా ఉంటాయి. సిల్వర్లో పెద్ద కుందులు కొనాలంటే 70,000 80,000 అవుతుందండి. కానీ ఈ జర్మన్ సిల్వర్లో అయితే 4-5 థౌజండ్కి వచ్చేస్తాయి. ఎక్కువ డబ్బులు పెట్టలేని వారికి జర్మన్ సిల్వర్ చాలా బెస్ట్ ఆప్షన్ అండి. ఇత్తడితో చేసిన ఈ విగ్రహాలు చూడండి ఎంత బాగున్నాయో, చాలా అందంగా ఉన్నాయండి. ఇక్కడ బుల్లి బుల్లి విగ్రహాలు ఉన్నాయండి, చాలా బాగున్నాయి. అసలు చూడగానే నేను వీటి దగ్గర ఆగిపోయాను అనమాట చాలాసేపు. చాలా బాగున్నాయండి, చాలా విగ్రహాలు ఉన్నాయి ఇక్కడ. ఈ విగ్రహాల్ని కారులో పెట్టుకుంటారంటండి. కారులో ముందర పెట్టుకోవడానికి బాగుంటాయంటండి. చాలామంది దేవుడి ఫొటోస్ అవి పెట్టుకుంటారు కదా, అలా ఈ విగ్రహాలను కూడా పెట్టుకుంటున్నారంట ఈ మధ్య. ఇక్కడ అగరబత్తీలు కూడా సేల్ చేస్తున్నారండి. స్మెల్ అయితే చాలా బాగుంటుందంట. షాపు ఓనర్ చెప్పారు, తీసుకోండి మేడం చాలా బాగుంటుంది, రోజంతా స్మెల్ ఉంటుంది అని. నేనైతే అగరబత్తీలు పెట్టుకునే ఒక స్టాండ్ తీసుకున్నానండి. ఇది వాల్కి వేసుకోవచ్చు అనమాట. వాల్కి ఒక మేక్ తగిలించుకుంటే అగరబత్తి స్టాండు మనం అగరబత్తీలు పెట్టుకున్నప్పుడు బాగుంటుంది. చాలా మంది ఇంటి బయట అగరబత్తీలు వెలిగిస్తారు కదండి, ఆ విధంగా ఈ స్టాండ్ని సింహద్వారం పక్కన గోడకి వేసుకుంటే అగరబత్తీలు వెలిగించుకోవడానికి వీలుగా బాగుంటుంది. ఈ కుందులు చూడండి వెరైటీగా ఉన్నాయి. గాలికి దీపం ఆరిపోకుండా ఈ సిమ్ని కాపాడుతుంది అనమాట. ఈ కుందు చుట్టూ ఈ గాజు సిమ్ని వచ్చింది, చాలా బాగుంది టెక్నిక్.
వుడ్డుతో తయారు చేసిన చెక్క పెట్టెలు కూడా ఉన్నాయండి. ఇవేమో కిడ్డీ బ్యాంక్స్ అనమాట, చిన్నపిల్లలు డబ్బులు దాచుకోవడానికి. అలాగే పెద్ద పెద్ద చెక్క పెట్టెలు కూడా ఉన్నాయి. పూర్వకాలంలో చెక్క పెట్టెలు ఉంటాయి కదండి, ఆ పెట్టెలు కూడా ఉన్నాయి. ittadi డిజైన్స్ వచ్చి ఆ పెట్టెలు కూడా చాలా బాగున్నాయి.
ఇలాగే
బ్రాస్ అండి, లైట్ కానీ ప్యూర్ క్వాలిటీ, చాలా ప్యూర్ డిటైలింగ్ అండి. బ్రాస్ ఎంత డిటైలింగ్ చాలా బాగుంది.
18,000 ఇది. చాలా బాగుంది. చాలా
1 kg.
చూడండి బౌల్స్.
ఎంత ఉంది చూడు రేటు.
నగిషీలు వచ్చి
20,000 పర్లేదు. చెట్టు చాలా బాగుంది.
ఇది చెట్టు
అంతే ఏమో.
అర్థం కాదు. సాంబ్రాణి పోగేసుకోవడానికి 1299.
రేటు చూపించాలి.
గుమ్మం పక్కన అటు ఇటుని వేసుకుని పెట్టుకుంటే బాగుంటాయి.
వాటర్ పసుపు నీళ్ళు, ఫ్లవర్స్ వేస్తారు.
అటు ఒకటి ఇటు ఒకటి 899.
5 layers
1,15,000.
ఇది ప్యూర్
బ్రాస్.
కొంటారు. బాగుంది.
ఎలా తెలుసు సార్ సిల్వర్?
11,000 అంట. చాలా బాగుంది.
షైనింగ్ ఎక్కువ ఉంటుంది. నార్మల్ సిల్వర్ ఎలా ఉంటుంది? సిల్వర్ ఎలా మెయింటైన్ చేస్తారంటే నాకు చాలా
వాషబుల్ కాదు ఇది.
వాష్ చేసుకోవచ్చు.
కానీ చెక్ చేసి
కోల్గేట్ పౌడర్తో స్టవ్ వాష్ చేసి మీరు పీతాంబరం కోల్గేట్ పౌడర్
ఐదు
బ్రాస్ మీద పై లేయర్ మీద తోమిసారనుకో
అమ్మవారి పేరు బాగుంది, బాగా పెట్టారు అమ్మవారి.
kamakshi.
జ్యోతుముఖ.
Please insert the SIM card. Connect failed.
ఎన్ని రోజులైంది సార్ ఓపెన్ చేసి? 1 month.
Sir ఏంటి కంచు ప్లేట్స్ అంటారు ఇవే సార్? ఇవి ఏమొచ్చి తెలిసిపోతుంది.
ఈ ముఖాలు చూడండి, కీర్తిముఖుడు అనే రాక్షసుడి మొహం అన్నమాట ఇది. ఈ బొమ్మని మనం సింహద్వారం పైన బయట పెట్టుకుంటే మన ఇంటికి దిష్టి తగలకుండా ఉంటుంది. అలాగే దుష్టశక్తులు ఏమి మన ఇంట్లోకి చొరబడకుండా ఉంటాయంట. చాలామంది వీటిని ఇంటి సింహద్వారం పైన పెట్టుకుంటారండి. అనుకుంటారు అందరూ సూర్యుడి ముఖమేమో అని. కాదండి, కీర్తిముఖుడు అనే రాక్షసుడి మొహం అంట ఇది. ఇవన్నీ కూడా బ్రాస్తో చేసినవేనండి. కీ హోల్డర్స్ అయితే చాలా బాగున్నాయి.
ఏంటమ్మా మీకు ఏం కావాలో అది తీసేసుకోవచ్చు.
కీ హోల్డర్స్ అన్నమాట ఇవి. బాగున్నాయి.
చూద్దామని చెప్పేసి వచ్చాను.
అంటే మేము ప్లాన్ చేస్తున్నాం అపార్ట్మెంట్స్ ప్లాన్ చేస్తున్నాం.
ఈ డోర్స్ ఉన్నాయి, అన్ని 4 డోర్స్ ఉన్నాయి.
మీరు ఇవన్నీ చెక్క తీసి చెక్క ప్రాసెసింగ్.
ఈ చూడండి
అదే
అడ్వర్టైజ్మెంట్.
చాలా డీటెయిల్గా
మాకు ఇంటీరియర్లో ఏం వాడచ్చు ఏమున్నాయో చూద్దాము అంటే చాలా
ఉమ్,
ఇది చూడండి,
డిఫరెంట్గా పెట్టారని ప్రత్యేకంగా చూడడానికి వచ్చాము.
చేప చాలా బాగుంది.
ఉమ్. గద
ఈ హోల్డర్స్ బాగున్నాయి కదా.
గద తర్వాత బుల్లెట్.
ఇదేమో
చిన్నదైనా ఢిల్లీ.
ఇది చూడండి ఎంత బాగుందో, వినాయకుడి బొమ్మ.
పని.
ఈ బొమ్మ చూడండి ఎంత బాగుందో.
దేవుడి విగ్రహాలు అయితే చాలా బాగున్నాయండి. చిన్నవి పెద్దవి అన్ని సైజుల్లో ఉన్నాయన్నమాట. గృహప్రవేశాలకు వెళ్ళేటప్పుడు ఏం గిఫ్ట్ పట్టుకెళ్ళాలని ఆలోచిస్తాం కదా, ఈ షాప్లో అయితే చాలా గిఫ్ట్సే ఉన్నాయి మనం తీసుకెళ్ళడానికి. కొత్తగా ఇల్లు కట్టుకుని గృహప్రవేశం అయిన వారికి మనం ఇటువంటి గిఫ్ట్స్ తీసుకెళ్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారని నేను అనుకుంటున్నాను. ఈ సరస్వతీదేవి విగ్రహము అలాగే ఆవు దూడ విగ్రహాలు చాలా బాగున్నాయి చూడండి, ఎంత అందంగా ఉన్నాయోనండి చూడడానికి. ఇలాంటి ittadi వస్తువుల్ని మన ఇంట్లో డెకరేషన్గా పెట్టుకుంటే అందానికి అందంగానూ ఉంటాయి, అలాగే వీటి వాల్యూ కూడా పెరుగుతూనే ఉంటుందండి. బంగారం వాల్యూలానే ittadi వాల్యూ కూడా పెరుగుతూనే ఉంటుంది రోజు రోజుకి.
అయితే ఉన్నాయండి.
వినాయకుడు చాలా
మన వారాహి కానీ మొత్తం అమ్మవార్లు అన్ని తీసుకెళ్ళారు. 6 ఇంచెస్ నుంచి 2 ఫీట్ వరకు తీసుకెళ్ళారు.
1600.
ఏం ఇవన్నీ ఇగో ఇప్పుడు నిన్న వచ్చిన స్టాక్ అంతా, నిన్న మొన్న ఓపెన్ చేసి పెట్టిన స్టాక్ పూజ.
చాలా బాగుంది.
ఇక్కడ బ్రాస్తో చేసిన ఎద్దుల బళ్ళు కూడా ఉన్నాయి. చాలా బాగున్నాయండి ఈ బళ్ళు చూడడానికి. నాకైతే చాలా బాగా నచ్చేసింది అనమాట. ఒక బండి అయితే సెలెక్ట్ చేసేసుకున్నాను. ఒక ఎద్దున్న బళ్ళు ఉన్నాయి, అలాగే రెండు ఎద్దులున్న బళ్ళు ఉన్నాయి, గుర్ర బళ్ళు ఉన్నాయి, చాలా రకాల బళ్ళే ఉన్నాయండి ఇక్కడ. కానీ ఈ రెండు ఎద్దులున్న బండి అయితే చాలా బాగుంది. వీటిని మన ఇంట్లో షోకేస్లో పెట్టుకుంటే చూడడానికి చాలా బాగుంటాయి. ఈ బండి రేట్ అయితే 800 అండి. మన ఫ్రెండ్స్కైనా రిలేటివ్స్కైనా కొత్తగా ఇల్లు కొనుక్కుని గృహప్రవేశం అయ్యే వారికి ఇటువంటి గిఫ్ట్స్ తీసుకెళ్తే చాలా హ్యాపీగా షోకేస్లో పెట్టుకుంటారండి వాళ్ళు. నేనైతే మా కొత్త ఇంట్లో పెట్టుకోవడానికి ఈ బండి కొన్నాను, చూడడానికి చాలా బాగుందని.
ఈ గుర్రపు
శివుడు పార్వతి కూర్చున్నట్టు అనమాట ఇందులో.
ఉమ్.
సార్, ఇది కూడా బ్రాంజేనా?
ఆటోలు బళ్ళు
చూడండి వినాయకుడు,
హ్యాంగింగ్ టైప్
ittadi ఆటో, brass ఆటో ఎంత బాగుందో, చాలా బాగుంది బ్రాస్.
అవి ఫిక్స్ చేయడానికి అండి.
సార్ ఇంజనీర్ గారు వెళ్ళండి సార్. సార్ హెల్ప్ చేయండి.
చూడు, హెల్ప్ చేయండి అన్న.
చూపించటం.
మేము రెఫరెన్స్ కోసం వచ్చాం.
మీరు అలా పెడితే సార్ కొత్తగా అంతా
ఏంటది అలా ఉంది?
పసుపు కుంకుమ వేసుకోవడానికి కుంభరణి.
అలా కన్స్ట్రక్షన్ చేస్తున్నాం.
ఇది చిన్న దేవుడికి
ఉమ్.
దేవుడు
ఇవన్నీ బ్రాస సార్.
అంత బ్రాస్ సేమ్
ఆయన తీసుకొచ్చేసి ఇవన్నీ మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి. అంటే ఇది స్టార్టింగ్ డోర్ స్టార్టింగ్లో వస్తాయి.
మా డోర్ చూడండి ముందు పెట్టాము, మా మెయిన్ ఎంట్రన్స్ డోర్ ఒకటి కలెక్షన్ పెట్టాము. అంటే మా కిలోతో దొరుకుతాయి మీకు. అక్కడ ఏంటంటే ఎక్కువ జింక్ మిక్స్ చేస్తారు.
కిలోస్ అమ్ముతారు, brass items కిలోస్ అమ్మలేము. ఈ ప్రైస్
ఇక్కడ ittadi కళాయిలు, డేసాలతో పాటు కొండపల్లి బొమ్మలు కూడా ఉన్నాయండి. కొండపల్లి బొమ్మల్లో కూడా చాలా వెరైటీ ఉంది.
ఓన్లీ మీరు ఎటువంటి వాడరు, ఎటువంటి
ఈ కొండపల్లి బొమ్మలు చూడండి, టచ్ చేస్తుంటే ఎంత బాగుతున్నాయో. వీటిని కూడా గిఫ్ట్ ఐటమ్స్గా ఇవ్వచ్చు మనం. కాదేది కళ్ళకు అనర్హం అన్నట్టుగా ఒక దాన్ని మించి ఒకటి ఉన్నాయండి ఈ షాప్లో. అసలు తయారు చేసిన వాళ్ళని మెచ్చుకోవాలండి, ఇంత అందంగా ఈ బొమ్మల్ని తయారు చేసినందుకు. ఈ రాజు రాణి బొమ్మలు చూడండి ఎంత బాగున్నాయో. ఇలా టచ్ చేసేసరికి చాలా బాగా ఊగుతున్నాయండి. నాకైతే అక్కడ ఉండి వాటిని అలా టచ్ చేయాలనిపించింది. చాలాసేపు అక్కడే ఉండిపోయాను.
ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఉందనుకోండి, దీన్ని ఎన్ని రకాలు చేయొచ్చు, అన్ని రకాలు చేయొచ్చు. దీనికి కలరింగ్ చేయొచ్చు, స్టోన్ పెట్టచ్చు, లేదా యాంటిక్ చేయొచ్చు, లేదా ప్యూర్ బ్రాస్ అలా మీ అలా ప్లెయిన్ కావాలి బ్రాస్ అలా మేము అలా కావాలంటే ప్లెయిన్ చేస్తాం, లేదా యాంటిక్ చేయాలంటే యాంటిక్ చేస్తాం.
ఇప్పుడు దీన్ని యాంటిక్ చేసేది దీన్ని. ఇది ప్రిపరేషన్ ఎక్కడ చేస్తారు మీరు? అట్లా
మీరు చెప్తే మాకు చెప్పేస్తాం, చేసి పంపిస్తాం.
ఎలా కావాలని చెప్తే అలా చేయించారు.
అయిగోండి అలా పెట్టారు. ఇది
అది రౌండ్గా ఉంది, కర్వ్ అది రెండు సపరేట్ మోడల్స్.
ఈ రెండు దశావతారాలండి. ఆ పై దశావతారం, ఇది దశావతారం.
ఇంకా ఇదిగోండి, ఇదొక మోడల్ ఒకటి ఉంది.
మీకు అందరూ దశావతారం ఇది ఒక మోడల్. ఇందులో చాలా మోడల్స్ ఉన్నాయి దశావతారం.
ఇలా పొడుగ్గా ఉంది. ఇది అష్టలక్ష్మి టైప్ ఉంది.
సెలెక్ట్ చేసుకోండి, వెయిట్ ఎక్కువ ఉంటుంది.
స్ట్రైట్గా.
శంఖచక్రనామ డిజైన్. మేము డిజైన్స్ అనేవి బోల్డ్ ఆన్ ఉన్నాయి ఇంకా.
అవునా?
ఇదిగోండి కల్పవృక్షం విత్ కృష్ణుడు.
కృష్ణుడు కల్పవృక్షం అన్నయ్య, కల్పవృక్షం ఏమో నువ్వు తయారు చేసి ఇవన్నీ పెట్టి నీకు ఇంటీరియర్ ఏది కావాలంటే అది చేస్తామని చెప్పాలి మనం.
మీకు డిజైనర్ శంఖచక్రనామ అంటారు.
దీనికని సెపరేట్.
మూడు ఉంటాయి. నేను పట్టుకెళ్తాను. ఆ డోర్లో ఏం చూపిస్తాను పట్టుకెళ్తాను.
వాళ్ళకి ఇందులో చూపించడం అర్థం కాదు.
ఏం లేదు సార్, డిస్ప్లే పెట్టినా పట్టుకుపోతారండి.
చాలా ఉన్నాయండి, చాలా ఉన్నాయండి. దీనికి బ్రాకెట్స్ అంటే ఇలాగ పెట్టి ఏదైనా విగ్రహం పెట్టి ఇటు బ్రాకెట్ పెట్టి దానికి ఏదైనా హ్యాంగ్ చేయొచ్చు.
ఇంకో టేబుల్ మీద
ఇది చూపించండి, ఆపేసి ఒకసారి.
ఇందులో ఇది ప్లస్ ఇది ఎల్ షేప్ అండి.
ఇగోరా
గోడకి గ్లాస్ ఫిక్స్ చేసుకోవచ్చు.
అదే గోడకి హ్యాంగ్ చేసుకోవడానికి, అదే క్లాంప్ కింద ఎల్ క్లాంప్.
ఈ గ్లాస్ ఎల్ క్లాంప్ అంటే మామూలు బ్రాకెట్స్ ఉంటాయి.
బ్యాటరీ వేసుకో.
2 రూపాయలు పెట్టారా మొత్తం ఎన్ని
ఏదండి
ఇది మేడం,
2 రూపాయలు పెట్టారు
గొడవలు ఇంకెంత ఉన్నాయి
వైర్ కేబుల్
టేబుల్.
గోడలో ఉంటుంది.
టేబుల్.
దీపాలు పెట్టుకో.
మీకు ఏమి మా దగ్గర నుంచి వేరే.
బ్రాస్లో డిన్నర్ సెట్లు చూడండి ఎంత బాగున్నాయో, చాలా అందంగా ఉన్నాయండి ఇవన్నీ కూడా. గిన్నెలు, గ్లాసులు, గరిటెలు, స్పూన్లు. గరిటెలు అయితే చాలా బాగున్నాయండి. రైస్ పెట్టుకునే అస్తాలు, కూరలో వేసుకునే గరిటెలు ఇత్తడివి అనమాట. ఇక్కడ వాటర్ వేసుకుని డైనింగ్ టేబుల్ మీద పెట్టుకోవడానికి జగ్గు కూడా ఉందండి. డిజైన్స్ వచ్చి జగ్గు చాలా అందంగా ఉంది. ఇందులో వాటర్ వేసుకుని డైనింగ్ టేబుల్ మీద పెట్టుకుంటే చాలా అందంగా ఉంటుంది. ఏదైనా మనకి ఇష్టమైతేనే కదండి. కొన్ని రోజులు స్టీల్ వాడతాము, కొన్ని రోజులు గాజు వాడతాము, కొన్ని రోజులు ఇత్తడి వాడతాము. మనకి ఇష్టమైనప్పుడు ఇష్టమైన సెట్స్ వాడుకోవచ్చు ఇవి కొనుక్కుంటే.
కంచాలి
గిఫ్ట్ ఇవ్వడానికి
కంచాలి కదా
యూఎస్కి తీసుకెళ్ళాను, ఒక్కొక్కటి 200 200 తీసుకెళ్ళి ఎక్స్ట్రా చార్జెస్ మనకు 100.
కాస్ట్ కూడా కాదు కదా సార్,
ఇదేంటి ఫిల్టర్ కాఫీ చేసి ఏంటి అయ్యేంటి?
అది కాస్ట్ కూడా కాదు కదా, ఇవ్వడానికి బడ్జెట్ బాగానే చేస్తారు.
అనన్య, చెస్ బోర్డు రా.
బాగుంది, చాలా బాగుంది.
ఎస్.
ఈ ప్లేట్లు చూడండి ఎంత బాగున్నాయి,
రైట్ బాబు, రైట్ బ్రదర్స్, రైట్ బ్రదర్స్ బాబు, రైట్ బ్రదర్స్.
అలాగే సార్. ఇదే గవర్నమెంట్ ఆఫీసర్ ఇది
14,000. బాగుంది.
చాలా బాగుంది ఆ ఊర్లో.
టేబుల్ మీద ఇస్తే చాలు మీ.
షాప్ మొత్తం చూశారు కదండి, కలెక్షన్ ఎంత బాగుందో. గృహప్రవేశాలకి, మ్యారేజెస్కి, ఫంక్షన్స్కి మనం ఏ గిఫ్ట్ తీసుకెళ్లాలని ఆలోచిస్తూ ఉంటాం కదండి. అటువంటి టైంలో ఈ షాప్కి వచ్చి మనకు నచ్చిన గిఫ్ట్ కొని తీసుకెళ్ళొచ్చు. ఫంక్షన్స్కి మనల్ని ఇన్వైట్ చేసిన వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి మనం తీసుకెళ్ళిన గిఫ్ట్ చూసి. ఎందుకంటే ఈ షాప్లో అంత మంచి కలెక్షన్ ఉందన్నమాట. మనం ఇచ్చే గిఫ్ట్ అందంగా ఉండాలి, అలాగే వాల్యుబుల్గా ఉండాలి అనుకుంటే ఈ షాప్లో ఉన్న brass items చాలా బాగుంటాయండి. ఈ షాప్ పేరు వచ్చేసి కామాక్షి. ఈ షాపు ఎండాడలో ఉందండి. ఎండాడ గీతం కాలేజ్ రోడ్లో ఉందన్నమాట. ఎండాడ గీతం కాలేజ్ రోడ్ అంటే అందరికీ తెలుస్తుందండి. ఆ రోడ్లో ఎంకే గోల్డ్ కోస్ట్ అనే అపార్ట్మెంట్ ఉంటుందన్నమాట. ఆ అపార్ట్మెంట్ దాటిన తర్వాత లెఫ్ట్ సైడ్కి ఒక రోడ్డు ఉంది. ఆ రోడ్లోనే ఈ షాపు. MVP నుండి ఆనందపురం వరకు ఈ చుట్టుపక్కల ఉన్న వారందరూ కూడా ఈ షాపుకు వచ్చి హ్యాపీగా పర్చేస్ చేయొచ్చు. ఈ షాప్ని ఒక 1 మంత్ బ్యాకే కొత్తగా ఓపెన్ చేశారండి. ఈ షాప్ గురించి అందరికీ తెలియదని నేను ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thank you for watching.